ఫ్రెండ్స్, బోరుగడ్డ అనిల్ హత్య తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా బోరుగడ్డ అనిల్ హత్య అనే విషయం నిజమా అబద్ధం అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆంధ్రజ్యోతి ప్రచురించిన మాయమైపోయాడు కథనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ కథనం పట్ల ఏపీ అధికార వర్గాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. వాస్తవానికి బోరుగడ్డ అనిల్ తల్లికి అనారోగ్య సమస్యలు ఉన్న విషయం తెలిసిందే. అందువల్ల అతడి బెయిల్కి విజ్ఞప్తిని న్యాయస్థానం మానవీయ కోణంలో పరిశీలించింది. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు బోరుగడ్డ అనిల్కు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ రావడానికి ముందే అనిల్ తల్లిని ఫిబ్రవరి పన్నెండున ఆసుపత్రికి చేర్పించారు. పద్దెనిమిదిన ఆమెకు సర్జరీ జరిగింది. ఇరవై మూడున డిశ్చార్జ్ అయ్యారు. అయితే ఇరవై ఎనిమిదిన బోరుగడ్డ అనిల్ బెయిల్ మీద ఉన్నారని తెలుస్తోంది. ఇక హైకోర్టు ఆదేశాలు జారీ చేయడంతో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అనిల్ రాజమండ్రి జైల్లో లొంగిపోయారు. అయితే మార్చి ఒకటిన తనకు మధ్యంతర బెయిల్ పొడిగించాలని అనిల్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే అక్కడ కోర్టును తప్పుదోవ పట్టించే విధంగా తన తల్లి ఇంకా చెన్నై అపోలోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని పిటిషన్ దాఖలు చేశారు. ఆమె పరిస్థితి క్షీణిస్తోందని, ఆమెకు మెరుగైన వైద్యం అందించాలని Guntur Lalitha hospital chief cardiologist doctor Raghava Sharma ఇచ్చినట్టుగా ఒక నకిలీ మెడికల్ సర్టిఫికేట్ను అనిల్ కోర్టు ఎదుట సబ్మిట్ చేశాడు. అయితే దీంతో కోర్టు ఈ నెల పదకొండు వరకు అనిల్కు మధ్యంతర బెయిల్ పొడిగించింది. ఒకవేళ సర్టిఫికేట్ నకిలీదని తేలితే చర్యలు తీసుకోవాలని కోర్టు స్పష్టం చేసింది. అయితే సర్టిఫికేట్ నకిలీదని తేలడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. మరోవైపు బోరుగడ్డ అనిల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తోంది. గుంటూరులో అతడి ఇంటి తాళం వేసి ఉంది. అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉండడం, ఇంటికి తాళం వేసి ఉండడంతో బోరుగడ్డ అనిల్ ఎక్కడికి వెళ్లారనేది అంతుకట్టకుండా ఉంది. ఈ క్రమంలో అనిల్ ఒక సెల్ఫీ వీడియో విడుదల చేశారు. అందులో తనను పోలీసులు చిత్రహింసలు పెట్టిన విధానాన్ని వివరించారు. తనను అంతం చేయడానికి కుట్రలు పన్నుతున్నారని అనిల్ ఆరోపించారు. తనపై థర్డ్ డిగ్రీ ఉపయోగించారని, పోలీసులు కొట్టి కొట్టిన దెబ్బల వల్ల తన తను తీవ్రంగా గాయపడ్డారని వ్యాఖ్యానించారు. చూశారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే బోరుగడ్డ అనిల్ యొక్క విషయాలు బయటకు వచ్చాయి. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.